మున్సిపల్ ఎన్నికల్లో రెండో రోజు రాష్ట్ర వ్యాప్తంగా నామినేషన్ల సందడి కొనసాగింది. మరో రోజే మిగిలి ఉండటంతో అభ్యర్థులు నామపత్రాలు సమర్పించేందుకు పోటీ పడ్డారు. నామినేషన్ల ప్రక్రియకు సమయం తక్కువగా ఉండటంతో ప్రధాన పార్టీల ఆశావహులు చివరి నిమిషం వరకు టికెట్ కోసం విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు. అవాంఛనీయ ఘటనలకు తావు లేకుండా పోలీసులు బందోబస్తు ఏర్పాటు చేశారు.
మున్సిపాలిటీ ఎన్నికలకు నామినేషన్ల ప్రక్రియ రెండో రోజు ప్రశాంతంగా కొనసాగింది. పలుచోట్ల ఆశావహులు నామపత్రాలు దాఖలు చేసేందుకు తరలివచ్చారు. ప్రధాన పార్టీలు ఎన్నికల్లో సత్తా చాటేలా అభ్యర్థులతో పాటు శ్రేణులను సమాయత్తం చేస్తున్నాయి. మరొక్క రోజే గడువు ఉండటంతో పార్టీ బీఫామ్ దక్కించుకునే ప్రయత్నాల్లో అభ్యర్థులు తలమునకలయ్యారు. కరీంనగర్లో బీఆర్ఎస్ అభ్యర్థులకు మద్దతుగా మాజీ మంత్రి గంగుల కమలాకర్ ఆధ్వర్యంలో భారీ ప్రదర్శన చేపట్టారు. మేయర్ పీఠాన్ని గులాబీ పార్టీ దక్కించుకుంటుందని నాయకులు ధీమా వ్యక్తం చేశారు. ఖమ్మం జిల్లా వైరా పురపాలక ఎన్నికలకు బీఆర్ఎస్, సీపీఎం మధ్య పొత్తు ఖరారైంది. రెండు పార్టీలు కలిసి ఎన్నికల బరిలోకి దిగుతున్నట్లు ఆ పార్టీ ముఖ్య నేతలు ప్రకటించారు. మూడేళ్లలో కాంగ్రెస్ ప్రభుత్వం ఎలాంటి అభివృద్ధి చేపట్టలేదని నాయకులు విమర్శించారు. బీఆర్ఎస్ కౌన్సిలర్లుగా పోటీ చేసే అభ్యర్థులకు ఎన్ఓసీలు ఇవ్వడం లేదని ఆరోపిస్తూ ఆర్మూర్ ఏసీపీ కార్యాలయం ఎదుట మాజీ ఎమ్మెల్యే జీవన్ రెడ్డి నిరసన చేపట్టారు. కాంగ్రెస్ నాయకులు గులాబీ పార్టీ అభ్యర్థులను బెదిరిస్తున్నారని ఆరోపించారు. మెదక్ జిల్లాలోని నాలుగు మున్సిపాలిటీల పరిధిలోని డెబ్బై ఐదు వార్డులకు నామినేషన్లు జోరుగా కొనసాగుతున్నాయి. అభ్యర్థులు కార్యకర్తలతో పెద్ద ఎత్తున ర్యాలీలు చేపడుతూ నామపత్రాలు దాఖలు చేస్తున్నారు. సంగారెడ్డి జిల్లా జహీరాబాద్ మున్సిపాలిటీలోని ముప్పై ఏడు వార్డులకు నామినేషన్ల ప్రక్రియ కొనసాగుతోంది. నల్గొండ జిల్లా మిర్యాలగూడ మున్సిపాలిటీలో నలభై ఎనిమిది వార్డులకు రెండో రోజు నామినేషన్లు భారీగా దాఖలయ్యాయి. ప్రధాన పార్టీలైన కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీతో పాటు స్వతంత్ర అభ్యర్థులు పెద్ద సంఖ్యలో తమ అదృష్టాన్ని పరీక్షించుకుంటున్నారు. పెద్దపల్లి జిల్లా రామగుండం కార్పొరేషన్లో రెండో రోజు నామినేషన్ల ప్రక్రియ సజావుగా కొనసాగింది. కాంగ్రెస్ అభ్యర్థులకు మద్దతుగా ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్ఖాన్ సింగ్ ర్యాలీ చేపట్టారు. వరంగల్ జిల్లా నర్సంపేటలో నామినేషన్ల ప్రక్రియ ఉత్సాహంగా సాగుతోంది. అభ్యర్థులు ట్రేడింగ్ లైసెన్స్, నల్లా పన్ను, ఇంటి ట్యాక్స్, పాత బకాయిలు చెల్లిస్తున్నారు. నిజామాబాద్ ఆర్మూర్లో నామినేషన్ల ప్రక్రియ తీరును కలెక్టర్ ఇలా త్రిపాఠి పరిశీలించారు. అభ్యర్థులకు ఏవైనా సందేహాలు ఉంటే అధికారులను సంప్రదించి నివృత్తి చేసుకోవాలని సూచించారు. అనవసర తప్పిదాలు చేస్తే నామపత్రాలు తిరస్కరణకు గురవుతాయన్నారు. జగిత్యాల జిల్లా మెట్పల్లిలో నామినేషన్ కేంద్రాన్ని జిల్లా అదనపు కలెక్టర్ రాజాగౌడ్ సందర్శించారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చర్యలు చేపట్టినట్లు వివరించారు. నిజామాబాద్ నగరపాలికలో పోటీ చేసే అభ్యర్థులు నో డ్యూ సర్టిఫికేట్ పొందేందుకు నానా ఇక్కట్లు పడుతున్నారు. మరిన్ని కౌంటర్లు ఏర్పాటు చేసి ప్రక్రియ వేగవంతం చేయాలని కోరుతున్నారు. జగిత్యాల జిల్లా మెట్పల్లి మున్సిపాలిటీలో నో డ్యూ సర్టిఫికేట్ వల్ల ఇప్పటి వరకు పది లక్షలకు పైనే పన్ను వసూళ్లు అయినట్లు కమిషనర్ చెప్పారు.